Hi friends, welcome to Tushar kitchen and craft. Tushar కిచెన్లో క్యాప్సికమ్ పకోడీ తయారు చేస్తున్నాను. శనగపిండి తీసుకుని ఇందులో ఒక స్పూన్ బియ్య పిండి, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం సాల్ట్, కలిపాక సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం, కొంచెం తినే సోడా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి. పచ్చిమిర్చి ఇలా పెద్దగా కట్ చేశాను, తినేటప్పుడు ఇష్టం లేకపోతే తీసేయచ్చు. ఇవన్నీ కొద్ది కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా మరీ గట్టిగాను కాదు, మరీ లూజ్గాను కాదు, ఇలా మీడియంలో కలుపుకొని ఇందులో ఇందులో ఇలా మీడియం సైజులో కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేసి శనగపిండి అంటేలాగా కలుపుకోవాలి. పెట్టేసి దీని మీద మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ అట్టు పెట్టాలి. పాన్ తీసుకుని ఆయిల్ తీసుకోవాలి. ఈ ముక్కలు వేసిన తర్వాత క్యాప్సికమ్ ముక్కలు కొంతసేపు ఇలా అట్టు పెడితే ఇందులో ఉండే వాటర్ కంటెంట్ మూలంగా లూజ్ వస్తుంది పిండి. ఇలా మళ్ళీ మొత్తం ఒకసారి కలిపేసుకుని ఒక్కొక్క ముక్కకి మొత్తం శనగపిండి అంటేలాగా తీసుకోవాలి. ఇలా ఆయిల్లో తీసుకుని మొత్తం ఇలా కలుపుకుంటూ టూ సైడ్స్ ఫ్రై చేసుకోవాలి.
ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత వేరే ప్లేట్లో తీసుకోవాలి. క్యాప్సికమ్ కూడా ఫ్రై అయిపోతుంది. ఇలా పేపర్ మీద తీసుకోవాలి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. క్యాప్సికమ్ ఇష్టపడిన వాళ్ళు కూడా ఇలా పకోడీ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Thank you.